నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతోందా నక్షత్ర? ఈ తాళిని నీ మెడలో కొన్ని రోజులు అలంకారంగా పెట్టుకోమన్నాను, ఇప్పుడు శోభనానికి రెడీ పోయి రెడీ అయిపోయావేంటి అని అపూర్వ తిడుతూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు మమ్మీ? ఈ తాళిని గగన్ బావ చేత కట్టించమని అడిగాను, నువ్వు అది చేయలేకపోయావు. సరే, ఆ చెర్రీగాడు నా మెడలో తాళి కడితే దీన్ని తీసేయబోతూ ఉంటే నాన్న వద్దని చెప్పాడు. అప్పుడు కూడా నువ్వు నాన్నని అడ్డుకోలేకపోయావు. మరి ఇంక నేనేం చేసేది అని నక్షత్ర కూడా అరుస్తూ ఉంటుంది. అందుకని నువ్వు ఇలా చేస్తావా అని గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే పిల్లల్ని కూడా కంటాను అని నక్షత్ర అంటుంది. అబ్బా దేవుడా అంటూ అపూర్వ చెవులు మూసుకుంటుంది. మమ్మీ, నువ్వు చెవులు మూసుకోవటం కాదు, నువ్వు నా లైఫ్ని ఇలా చేసేసావు కాబట్టి ఇక మీదట నా లైఫ్ని నేనే చూసుకుంటాను అని నక్షత్ర అంటుంది. నక్షత్ర లోపలికి వెళ్తూ ఉంటే భూమి పాల గ్లాస్తో వస్తుంది. నువ్వు ఫస్ట్ నైట్కి ఒప్పుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది నక్షత్ర. ఏదైతేనే చెర్రీ ఆ అమ్మాయి అమ్మాయిల వెంట పడతాడే కానీ ఏ అమ్మాయిని కూడా ప్రేమించమని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అదే చెర్రీ మంచితం మంచితనం. ఏదైతేనే మీ ఇద్దరికీ పెళ్ళి అయిపోయింది, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అని ఇప్పుడు ఫస్ట్ నైట్ కూడా పూర్తయిపోతుంది కదా అని భూమి చెప్తూ ఉంటుంది. నిన్ను గగన్ బావని ఒకటి చేయడానికి ఆ చెర్రీగాడు నా మెడలో తాళి కట్టి నన్ను బలి తీసుకున్నాడు. ఇప్పుడు మమ్మల్ని ఇద్దరిని కూడా ఫస్ట్ నైట్తో ఒకటి చేసేసి నా అడ్డు తొలగించుకుంటే ఇక గగన్ బావని నువ్వు పెళ్లి చేసుకోవచ్చు అనుకుంటున్నావు కదా, నీకు గగన్ బావకి మధ్య ఏ అడ్డు రాదని నువ్వు ఇలా ప్లాన్ చేసావు కదా. నువ్వు అనుకుంటున్నది ఏది కూడా జరగదు. నేను మొదలు పెట్టబోయే డ్రామా చూస్తూ ఉండు. నీకు ఏమీ అర్థం కావటం లేదు కదా. ఈ తాళి నా మెడలో ఉన్న తెగి కింద పడినా కూడా నేనైతే చెర్రీగాన్ని ఎప్పటికీ కూడా నా భర్తగా అంగీకరించను. చూస్తూ ఉండు, నువ్వు అసలు గగన్ బావని ఎలా పెళ్లి చేసుకుంటావో. ఇప్పుడు నేను డ్రామా ఆడుతాను కదా, ఆ డ్రామాకి నువ్వు రెడీగా ఉండు. ఏం జరుగుతుందో చూద్దు కానీ అప్పుడు నీకే అర్థమవుతుంది అని కోపంగా భూమి చేతిలో ఉన్న పాల గ్లాస్ని లాక్కు వెళ్తుంది నక్షత్ర. అపూర్వ గోరింటాకు ఇక బయట టెన్షన్ పడుతూ ఉంటారు. చరణ్ గదిలో వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర సిగ్గుపడుతూ పాల గ్లాస్ పట్టుకొని ఇక చెర్రీ ఉన్న రూమ్లోకి వస్తుంది. గడియ పెట్టేసి ఏమండి నన్ను ఆశీర్వదించండి అంటూ కాళ్ళు పట్టుకుంటుంది. అంటే ఏ ఏ లే నక్షత్ర, నువ్వు ఇంతలా మారిపోయావంటే నేను అస్సలు నమ్మను. అసలు భూమితో పెళ్లి తప్పించుకోవడానికి నేను నీ మెడలో తాళి కట్టాను, అంతేకాని నీతో కలిసి కాపురం చేద్దామని కాదు. అసలు ఈ ఫస్ట్ నైట్ కూడా నాకేమి ఇష్టం లేదు అని చెర్రీ అంటుంటే, అదేంటండి అలా మాట్లాడతారు, మీ పెళ్ళి జరిగిపోయింది, మీరిద్దరూ కలిసి ఉండాలి, మీరు ఫస్ట్ నైట్తో ఒకటైపోవాలని నాన్న కూడా చెప్పారు కదా, సర్దుకుపోతానండి. ఈ రోజు నుంచి పతియే ప్రత్యక్ష దైవం అనే భార్యని మీరు నాలో చూస్తారండి, తాగండి పాలు తాగండి అని నక్షత్ర చెర్రీ చేయి పట్టుకుని పాల గ్లాస్ని ఇస్తుంటే చెర్రీ చెయ్యిని వదిలించుకుని, ఏ నువ్వు ఇంతలా మారిపోయావంటే నాకు అస్సలు నమ్మాలనిపించటం లేదు. ఇప్పుడు అర్థమైంది, ఈ పాలల్లో ఏదో కలిపి తీసుకొచ్చావు. ఏదో కాదు, ఖచ్చితంగా విషమే కలిపి ఉంటావు. అమ్మో నాకొద్దు అని చెర్రీ అంటే, అయ్యో నేను నిజంగానే మారిపోయానండి, నా మీద ఒట్టు, కావాలంటే నీ మీద ఒట్టు అని తల మీద చేయి వేసి పాలు తాగండని ఇస్తూ ఉంటే, లేదు అందులో విషం కలిపావు, నేను తాగను కాక తాగను అని చెర్రీ అంటాడు.
ఏమీ కలపలేదని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు ముందు తాగు అని చెర్రీ అంటే, అయ్యో మన సంప్రదాయంలో భర్తల కంటే ముందుగా భార్య ఏమైనా తింటుందా తాగుతుందా చెప్పండి, కాబట్టి ముందు మీరే తాగాలి, తాగండి తాగండి అని నక్షత్ర బలవంతం చేస్తూ ఉంటుంది. నాకొద్దు నాకొద్దు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అయినా కూడా నక్షత్ర అసలు వదలకుండా తాగండి అంటూ గ్లాసుని నోటి దగ్గర పెట్టి బలవంతం చేస్తూ ఉంటే చెర్రీ పాల గ్లాసుని విసిరి కొట్టేస్తాడు. పాల గ్లాసుని విసిరి కొడతావా, ఉండు చెప్తా నీ పని అని నక్షత్ర మనసులో అనుకుంటూ, అయ్యో ఏమండి నన్ను కొట్టొద్దండి, వద్దండి వద్దండి అని తనకు తానే చెంపలు వాయించేసుకుంటూ తలలో ఉన్న పూలన్నీ కూడా ఎలా పడితే అలా చిందరవందరగా చించేసి కింద పడేస్తూ ఉంటుంది. అమ్మో నా కూతురు నక్షత్ర ఏడుస్తుంది, ఆ కేకలు పడుతుంది, నా కూతుర్ని తెలిసినా కూడా నా కూతురిని తెలిసినా కూడా చెర్రీ కాడు కొడుతున్నట్లున్నాడు అని అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా ఇక గది దగ్గరికి పరిగెత్తుకుని వస్తారు. డోర్ దగ్గరికి వచ్చి అమ్మ నక్షత్ర డోర్ తెరువు డోర్ తెరువు అని కేకలు పెడుతూ ఉంటుంది. అయ్యో నక్షత్ర ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చరణ్ బాగా కంగారు పడుతూ ఉంటాడు. ఇక నక్షత్ర డోర్ని ఓపెన్ చేసేసి అపూర్వని హక్ చేసుకుని ఏడుపు నటిస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అసలు ఈ ఫస్ట్ నైట్ వద్దని చెప్తే నాన్న చెప్పాడు కదా సర్దుకుపోతానని వచ్చావు, ఏమైంది తల్లి అని అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడే అందరూ అక్కడికి వస్తారు. ఏమైంది నక్షత్ర అని అడుగుతూ ఉంటారు. మామయ్య నేను చెప్తాను అని చరణ్ అంటే, రే నువ్వు నోరు ముయ్యరా, నా కూతురు నక్షత్ర మాట్లాడుతుంది, తను చెప్పింది విన్నాక కావాలంటే నువ్వు చెప్పింది వింటాను అని శరత్చంద్ర అంటాడు. బావా నీ వల్లే బావా సర్దుకుపోతానని ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్ళి చూడు బావా ఎలా ఏడుస్తుందో అని అపూర్వ అంటుంది. ఏమైందో చెప్పమ్మా అని శరత్చంద్ర అపూర్వ అడుగుతూ ఉంటారు. డాడీ మీరు చెప్పినట్లే నేను సర్దుకుపోయి గదిలోకి వెళ్ళి పాల గ్లాసు ఇచ్చాను. అప్పుడు చెర్రీ ఏమన్నాడో తెలుసా? భూమితో పెళ్లి తప్పించుకోవడానికి నేను నీ మెడలో తాళి కట్టాను, కానీ అసలు నీతో కలిసి కాపురం చేయడానికి కాదు అని పాల గ్లాసుని విసిరి కొట్టాడు డాడీ. కావాలంటే మీరే అడగండి పాల గ్లాసు విసిరి కొట్టాడో లేదో అని నక్షత్ర అంటుంది. ఏరా విసిరి కొట్టావా అని శరత్చంద్ర అంటే, అంటే మామయ్య విసిరి కొట్టాను కానీ ఎందుకంటే అని చెర్రీ అంటూ ఉంటాడు. రే నువ్వు నోరు ముయ్యరా, ముందు నా కూతురు చెప్పేది పూర్తవని అని శరత్చంద్ర అంటాడు. మా డాడీ చెప్పినట్లు సర్దుకుపోయి ఇద్దరం భార్యాభర్తల్లా ఉందాము అని అంటే ఇప్పుడే నీ నోటితోనే నువ్వు నా భార్యవి కాదని చెప్పిస్తానని నన్ను కొట్టడం మొదలుపెట్టాడు డాడీ అని నక్షత్ర ఇక ఏడుపు నటిస్తూ శరత్చంద్ర ముందర చెప్తు చెప్పడంతో చెర్రీ అయితే అదంతా విని షాక్ అవుతాడు. ఎలాగోలా నేను విడిపించుకొని బయటకు వచ్చేసాను డాడీ, లేకపోతే నన్ను ఈ పాటికి చంపేసి ఉండేవాడు, నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. భూమికి ఇదంతా డ్రామా అని నక్షత్ర గదిలోకి వెళ్లే ముందే మాట్లాడిన మాటలు గుర్తు చేసుకోవడంతో భూమికి అర్థమైపోతుంది. మామయ్య గ్లాస్ విసిరి కొట్టిన విషయం నిజమే కానీ అని మళ్ళీ చరణ్ మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొడతాడు. గ్లాస్ విసిరి కొట్టింది నిజమే, మిగిలిందంతా నా కూతురు నక్షత్ర అబద్ధం చెప్పిందని మమ్మల్ని నమ్మించడానికి ప్రయత్నిస్తున్నావు కదా, నా కూతురు మెడలో తాళి కట్టినప్పుడే నీ చెంప పగలగొట్టి ఉండాల్సింది, మేనల్లుడివి కదా అని ఊరుకుంటే ఇప్పుడు నా కూతురుపై చేయి చేసుకుంటావా? ఇంకోసారి నా కూతురుపై చేయి చేసుకున్నావో నేను నీ ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త అని శరత్చంద్ర చరణ్కి ఇక వార్నింగ్ ఇస్తాడు. అన్నయ్య చెర్రీ ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను, అది కాదన్నయ్య అని మీరా చెప్తూ ఉన్నా కూడా, చూడు మీరా ఇక చాలే ఆపు, రే ఇంకోసారి నా కూతురుపై చెయ్యెత్తావనుకో నిన్ను నిజంగానే చంపేస్తానని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తాడు. ఇక చెర్రీ అయితే ఇదంతా చూసి బాధపడుతూ గదిలోకి వెళ్తాడు. నక్షత్ర అపూర్వ వైపు చూస్తూ మళ్ళీ చెర్రీ గదిలోకి వెళ్తుంది. నేను సోఫాలో పడుకుంటా అని చెర్రీ చెప్పడంతో ఇది నీకే అంటూ పిల్లోని విసిరి పడేసి నక్షత్ర బెడ్పై పడుకుంటుంది. ఇక ఉదయం అవగానే చరణ్ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. రాత్రి ఏం జరిగిందో చెప్పు చెర్రీ అని అడుగుతూ ఉంటే, చూసావు కదా నేను నక్షత్రాన్ని కొట్టాను, పాల్ గ్లాస్ విసిరి కొట్టాను, నక్షత్ర చెప్పింది కదా అని చరణ్ అంటే, ఉన్నట్లుండి రాముడు కాస్త రాక్షసుడిగా మారాడంటే నేను ఎందుకు నమ్ముతాను చెర్రీ, ముందు చెప్పు రాత్రి ఏం జరిగిందో చెప్పు, నాన్న అప్పటికే చాలా కోపంగా ఉండటం వల్ల రాత్రి నేనేమీ మాట్లాడలేకపోయాను అని భూమి అంటుంది. జరిగిన విషయం మొత్తం కూడా ఇక చరణ్ చెప్తాడు. అంటే ఆల్మోస్ట్ ఆల్ నక్షత్ర సైకోలా ప్రవర్తించిందన్నమాట. పోనీలే నువ్వు కూడా అలాగే ఉండు, ఎలాగో నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడం నీకు నీకు కూడా ఇష్టం లేదు కదా, అప్పుడు విడాకులు కూడా వచ్చేస్తాయి, ఈలో ఈ పెళ్ళి పెళ్ళి కాదు అని నాన్న చేతే ఆ మాట చెప్పించి నీకు విడాకులు వచ్చేలా చేయడానికే కదా నక్షత్ర ఇలా ప్రవర్తిస్తుంది, కాబట్టి నువ్వు కూడా అలాగే ఉండు, విడాకులు తీసుకునైనా నువ్వు ప్రశాంతంగా ఉంటావు కదా అని భూమి అంటుంది. లేదు లేదు భూమి, నేను మాత్రం ఆ బంధాన్ని కొనసాగిస్తాను అని చెర్రీ అనగానే, ఏం మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. అవును, నేను నక్షత్ర కోసం కాదు గగనన్నయ్య కోసం. గగనన్నయ్య అంటే నాకు ప్రాణం. ఇప్పుడు నేను తనకి విడాకులు ఇచ్చేస్తానే అనుకో, నాతో బంధాన్ని తెంచుకొని మళ్ళీ గగనన్నయ్య వెనక పడడం మొదలు పెడుతుంది. కాబట్టి నీకు గగనన్నయ్యకి పెళ్ళయ్యే వరకు నేను నక్షత్రాన్ని వదిలిపెట్టను, తనతో బంధం తెంచుకోను. ఏది ఏమైనా సరే తను ఎంతలా రాక్షసులా సైకోలా ప్రవర్తించినా నేను బంధాన్ని కొనసాగించి మీ ఇద్దరి మధ్య పెళ్ళి మీ ఇద్దరికి జరిగేలా చేస్తాను. అన్నయ్య కోసం నేను చావడానికైనా రెడీ, ప్రాణాలు ఇవ్వడానికైనా రెడీ అని చరణ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక శారద కేపీకి ఫోన్ చేసి ఈరోజు భూమి పెళ్లి చూపులని చెప్పడంతో, అయ్యో భూమి ఎందుకండి ఇలా చేస్తుంది, అసలు చివరి నిమిషంలో నా తాళిని కాపాడింది, అందుకు ఇలా ఎందుకు చేసావని నేను భూమిని నిలదీయలేకపోయాను అని శారద చెప్పడంతో, ఇప్పటి వరకు మనం చేస్తున్నవన్నీ కూడా భూమి నీళ్లు చల్లుతూ వస్తుంది, ఇది మాత్రం కాలమే చేసుకుంటూ వస్తుంది, నేనైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. అంటే భూమి నా కోడలు కాదా అని శారద ఏడుస్తూ ఉంటుంది.